హాయ్ ఫ్రెండ్స్, అసలైన సంపద నిజమైన సంపద అనే ఒక చిన్న నీతి కథ. ఒక ఊర్లో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. వ్యాపారం సాగిస్తున్నాడు. ఓ రోజు ఆ వ్యాపారస్తుడి దగ్గరికి ఒక గురువుగారు వచ్చారు. ఆ గురువుగారి వ్యాపారం చూశారు, బాగుంది. గురువుగారికి నమస్కరించుకున్నాడు. గురువుగారండి, నా వ్యాపారం అభివృద్ధిలోకి రావాలని ఆ భగవంతుణ్ణి కోరండి, నమస్కారం చేయండి, నన్ను ఆశీర్వదించండి అని గురువుగారిని ప్రాధేయపడ్డాడు. గురువుగారు సరే, బాగుంటుంది నీ వ్యాపారం, బాగా చేసుకో, చక్కగా సాగించు, కానీ ఒక్క మాట, మోసం చెయ్యొద్దు, నీతి నిజాయితీలు తప్పకుండా చక్కగా పాటించి నీతిగా న్యాయంగా వ్యాపారం చెయ్యి, త్వరలోనే నువ్వు నీ వ్యాపారం బాగా అభివృద్ధి పొందుతుందని చెప్పాడు. సరే, అప్పటి వరకు మోసాలు చేసినా ఎలా చేసినా వ్యాపారం గురువుగారు చెప్పారు కాబట్టి అప్పటి నుంచి వ్యాపారాన్ని చక్కగా సక్రమమైన మార్గంలో నడిపిస్తూ నీతిని పాటిస్తూ తూకంలో కానీ నాణ్యతలో కానీ ఎవరిని మోసం చేయకుండా వ్యాపారం కొనసాగిస్తున్నాడు వ్యాపారస్తుడు. సరే, న్యాయంగా వ్యాపారం సాగుతోంది. కొద్ది రోజుల్లోనే బాగా అభివృద్ధి చెందాడు. అతి కొద్ది కాలంలోనే వ్యాపారం బ్రహ్మాండంగా అభివృద్ధి చెందేసింది. విపరీతమైన లాభాలు వచ్చేసేసాయి. ఎక్కడెక్కడి వాళ్ళు కూడా అతనికి ధాన్యాన్ని అమ్మడానికి, కొనుగోలు చేయటానికి పొరుగుళ్ళ నుంచి కూడా వస్తున్నారు. బాగుంది వ్యాపారం, విపరీతమైన లాభాలు గడించాడు. బంగారపు తూనికరాళ్ళని తయారు చేయించేశాడు. ఆ తూనికరాళ్ళు చూడడానికి కూడా ఎక్కడెక్కడి వాళ్ళు కూడా వస్తున్నారు. న్యాయంగా చేస్తున్నాడు, వ్యాపారం బాగుంది అని చెప్పుకుంటున్నారు అందరూ కూడాను. సరే, ఇలా వ్యాపారం సాగుతూ ఉండగా కొద్ది కాలంలోనే మళ్ళీ గురువుగారు వచ్చారు. గురువుగారు వచ్చి ఎలా ఉంది వ్యాపారం అంటే, బాగుంది, చాలా బాగుంది గురువుగారు అని బంగారపు తూనికరాళ్ళని తీసుకొచ్చి చూపించాడు. వ్యాపారం అభివృద్ధి చెందింది, తూనికరాళ్ళు బంగారపు చేయించాను అని చెప్పాడు. అవునా, బాగుంది, చాలా సంతోషంగా ఉంది, కానీ ఆ తూనికరాళ్ళు, ఆ బంగారపు తూనికరాళ్ళని తీసుకెళ్ళి ఏట్లో పడేసేయని చెప్పాడు. ఏట్లో పడేసేయమనేసరికి మరి గురువు ఆజ్ఞ కదా, పాటించాలి కదా, మరి వ్యాపారం ఆయన చెప్పినట్టుగా అభివృద్ధి చెందింది కాబట్టి గురువుగారు చెప్పినట్లు ఆ తూనిక రాళ్ళు ఎంత విలువైనవో ఆలోచించకుండా తీసుకెళ్ళి ఏట్లో పడేశాడు. ఏట్లో పడేసేసి వచ్చేసాడు. వ్యాపారం కొనసాగిస్తున్నాడు మామూలుగా, వేరే తూకపు రాళ్ళని ఉపయోగించుకుంటూ. అందరూ యథావిధిగా వస్తున్నారు, ఆయన గురించి అందరూ చెప్పుకుంటున్నారు. వ్యాపారస్తుడు, ఈ వ్యాపారస్తుడు ఫలానా వ్యాపారస్తుడు నీతిగా న్యాయంగా తూకం వేస్తున్నాడు, వ్యాపారస్తుడు మంచివాడు అని చెప్పుకుంటున్నారు. అంత చుట్టుపక్కల గ్రామాల్లో అంతా అతని గురించి తెలిసింది.
కొన్నాళ్ళకి ఒక నాలుగైదు రోజుల తర్వాత పొరుగురు నుంచి కొంతమంది కలిసి ఏటిని దాటి ఈ వ్యాపారస్తుడి కోసం వచ్చారు. ఏంటి, ఈ ధాన్యం కొనుగోలు కోసం వస్తున్నారు. వస్తుంటే వాళ్ళకి ఏట్లో బంగారపు తూనికరాళ్ళు కనపడ్డాయి. అందరూ ఆ నోట ఈ నోట బంగారపు తూకపురాళ్లతో ఇతను వ్యాపారం చేస్తున్నాడని తెలిసింది కదా, ఆ మాట విన్నారు వాళ్ళు. చాలా నీతిమంతుడు, న్యాయవంతుడు, చక్కగా వ్యాపారం చేస్తున్నాడు, అందరికీ ఉపయోగపడుతున్నాడు. ఇంతటి న్యాయ వ్యాపారస్తుడికి, న్యాయమైన వ్యాపారస్తుడికి, మంచివాడికి మనం అతని తూకపురాళ్ళు అతనికి అందించేద్దామని ఆ ఏటిని దాటి వస్తూ వస్తూ ఆ పొరుగురు వాళ్ళు ఆ తూకపురాళ్ళని తీసుకొచ్చి వ్యాపారికి ఇచ్చేస్తారు. వ్యాపారి చాలా సంతోషపడ్డాడు, తీసుకున్నాడు. మళ్ళీ గురువుగారు వచ్చారు. గురువుగారు, ఇలా మీరు తూకపురాళ్ళు నీళ్ళలో ఏట్లో పడేయమన్నారు, పడేశాను, మళ్ళీ వచ్చినాయి నా దగ్గరికి అంటే, సంతోషం, నీ వ్యాపారం బాగుంది కనుకనే నీ నీతి న్యాయం చుట్టుపక్కలంతా పాకింది. ఎప్పుడైతే నువ్వు న్యాయంగా వ్యాపారం చెయ్యడం మొదలుపెట్టావో నీకు అభివృద్ధి జరిగింది. అంతేకాదు, నీ వస్తువు నీకు తిరిగి వచ్చింది. ఆ భగవంతుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు, చక్కటి వ్యాపారం ఇచ్చాడు, నిజాయితీగా సంపాదించావు కాబట్టి నీ సొమ్ము మళ్ళీ నీకు తిరిగి వచ్చింది. ఇక ఇలాగే నువ్వు కొనసాగించు వ్యాపారం, ఎల్లవేళలా సుఖ సౌఖ్యాలతో ఉంటావని గురువుగారు చెప్పేసి వెళ్ళిపోయారు. అది అసలైన సంపద ఏంటంటే డబ్బు సంపాదించుకోవడం కాదక్కడ, నీతి న్యాయంతో కొనసాగించామా లేదా, నీతి నిజాయితీతో సంపాదించామా లేదా అనేది ఈ కథ. ధన్యవాదములు. మీ హిమబాల.